అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉండబోతుంది. ఇంతకాలం కుట్రలు కుతంత్రాలు ప్రాణాలు తీస్తున్న అపూర్వకి మరి పాపం పండిపోయిందా? ఇప్పుడు గగన్కి దొరికిపోయిందా? ఇంకా గగన్ నుంచి అపూర్వని ఎవ్వరూ కాపాడలేరా? దేవుడే రక్ష. అసలు ఏం జరిగింది? మరి భూమిని చంపాలనుకుంటున్న అపూర్వ గగన్కి ఎలా చిక్కింది? మరి గగన్ ఏం చేయబోతున్నాడు? గగన్ భూమిలు ఇద్దరు మరి ఒకటవబోతున్నారా? అలాగే శివంగిలా విరుచుకుపడ్డ శారద ఎవరి మీద అనుకుంటున్నారా? శరత్చంద్ర మీద. ఎందుకో తెలియాలనుకుంటే ఆఖరి వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. భూమి ప్రాణాలు మరి గగన్ కాపాడాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ పెట్టాలని చెప్పి అపూర్వ ఇంకా పిన్నితో చెప్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు లింగు లింగు అంటుకు ముగ్గురే వచ్చారు వనభోజనానికి. వాళ్ళ ముఖాలు చూసావా పిన్ని, ఆవగింజల్లాగా నల్లగా మాడిపోయి ఉన్నాయి. ఇంకా మాడగొట్టాలి అంటే మనం హాయిగా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాం పెట్టుకుని ఎంజాయ్ చేయాలి పిన్ని అని చెప్పేసి అంటుంది. అసలు గగన్ ఇటు శారద అటు పూర్ణి చాలా బాధపడుతూ ఒక చోట కూర్చుంటారు. అసలు ఏం జరిగింది అనుకుంటున్నారా? అయితే మరి శారద వెజిటబుల్స్ అన్నీ కడిగిన వాటర్ అంతా బయట పారేయాలని చెప్పి బయటకు వస్తుంది. ఆ క్షణంలో కృష్ణప్రసాద్ చూస్తాడు. ఇంతసేపు అసలు శారదాని మాట్లాడడానికి కలవడానికి అవకాశమే రాలేదు. అందరూ చుట్టూతా ఉంటున్నారు. ఇప్పుడు శారదతో వెళ్ళి మాట్లాడాలి అని చెప్పి నెమ్మదిగా శారద దగ్గరికి వెళ్తాడు. శారద ఏంటి ఇలా వచ్చారు అనగానే, ఏంటి శారద అలా ముఖమంతా అలా పెట్టుకున్నావు, ఎలా పెట్టుకోవాలి మీరు చెప్పండి? సంతోషంగా ఎగరమంటారా, లేకపోతే డ్యాన్స్ చేయమంటారా, లేకపోతే గోడలకి చిందులేయమంటారా, ఏం చేయమంటారు? అయ్యో, రాంగ్ టైంలో వచ్చి రాంగ్గా పలకరించుంటానేమో. అవునండి, రాంగ్ టైంలో వచ్చి రాంగ్గానే పలకరించారు. నా కొడుకు కూతురు చూస్తే ఏమవుతాను నేను అని చెప్పి అంటుంది. శారదా, దయచేసి నన్ను అర్థం చేసుకో శారదా. ఈ వనభోజనాల్లో నీతో కలిసి భోజనం చేయాలనుంది. ఒకప్పుడు మనం గగన్ నువ్వు నేను ఉన్నప్పుడు వనభోజనానికి వెళ్ళి భోజనం చేసి సరదాగా ఎంజాయ్ చేసేవాళ్ళం కదా. అవును కదా, చేసేవాళ్ళం కదా. కానీ ఇప్పుడు కాదు కదండి. మీరు మీ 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 సంతోషం కోసం, మీ ఆనందం కోసం పెద్దింటి సంబంధం చేసుకుని ఉరకలు వేస్తున్న ఆనందంతో మరి చట్టాపట్టాలేసుకుని భార్యతో పిల్లలతో ఇక్కడొచ్చి ఆనందంగా గడుపుతున్నారు కదా. గడపండి, మధ్యలో మేమెందుకండి? అసలు నేను మీతో భోజనం చేయటం ఏంటి? నా స్థాయిని నేను తగ్గించుకోవాలా? నా కొడుకు దగ్గర నేను తగ్గాలా? ఎందుకు తగ్గాలండి? అయినా మీ ఆనందాలకు నేను అడ్డుగా రావటం లేదు. నాకు మీరు ఎదురుపడకండి, నన్ను కలవాలని కూడా ప్రయత్నించకండి. నేనెందుకండి దొంగచాటుగా విస్తరాకులో అన్నం పెట్టుకుని మీ గోడ దగ్గరకు వచ్చి మీతో భోజనం చేశాక ఆ శరత్చంద్ర ఆ అపూర్వ వచ్చి ఏంటే మా ఇంటి అల్లుడితో కలిసి భోజనం చేస్తున్నావని ఈ నలుగురిలో నన్ను అమర్యాద పాలు చేస్తే మీరు ఆనందంగా వెళ్ళొచ్చు అనుకుంటున్నారా? ఏం మాట్లాడుతున్నారు? మాట్లాడడానికి వెనక ముందు ఆలోచన ఉండాలి, సిగ్గుండాలి అని చెప్పేసి బాగా శివంగిలా విరుచుకుపడుతుంది. అసలు శారదకి కోపం వచ్చిన సంగతి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కృష్ణప్రసాద్. ఇంతలా ఇలా మాట్లాడుతుందేంటి శారద, ఎప్పుడూ లేదు, అసలు ఏం జరిగిందా అని చెప్పేసి కంగు తింటాడు. అదేంటి శారద అలా మాట్లాడుతావు? నేను నీకు ద్రోహం చేయటం ఏంటి? చేశాను, ముగ్గురు పిల్లల్ని వదిలేశాను, ఇద్దరు పిల్లల్ని వదిలేశాను. కానీ నేను ఏం తప్పు చేశానో నీకు చెప్పాను కదా శారద. చెప్పారండి, 100 చెప్తారు. అవన్నీ వినటానికి నేను నమ్మటానికి నేను నమ్ముతాను, నా కొడుకు కూతురు నమ్మరు. ఇంకొకసారి ఇలాంటి విషయాల్లో జోక్యం చేసుకోనని నన్ను ఎదురుపడనని చెప్పి మీరు ఎదురు పడకండి అనుకుంటూ సీరియస్గా వెళ్ళిపోతుంది శారద. ఇంకా గగన్ అప్పుడే చూస్తాడు కృష్ణప్రసాదు ఒక చెంప పగల కొడితే ఇంకొక చెంప రెడీగా ఉందన్నట్టు గగన్ కోపంతో వచ్చి, ఏంటి అమ్మనెందుకు డిస్టర్బ్ చేస్తున్నావు? మా బ్రతుకులేవో మేము బ్రతుకుతుంటే మళ్ళా నువ్వు మా అమ్మని పక్కన కూర్చుని భోజనం చేయాలనుకుంటున్నావా? అసలు బుద్ధుందా మహానుభావా? అసలు ఛీ, నీ ముఖం చూపించకు. తండ్రి అన్న పదానికి అర్థం లేకుండా చేసావు. అసలు నిన్ను చూస్తుంటేనే నాకు తేళ్లు జర్రులు పాకుతున్నట్టు అనిపిస్తుంది. ఇంకొకసారి అమ్మతో మాట్లాడినట్టు కానీ అమ్మతో ఇలాంటి చెప్పావని కానీ చూస్తే ఊరుకోను. అసలు మా అమ్మకి ఐదోతనం కూడా అవసరం లేదని అనిపిస్తుంది. ఒక శత్రువుగా అస్సలు మారకు. ఇప్పటి వరకు నీ మీద నాకు ఎటువంటి ఫీలింగ్స్ లేవు, కానీ ఇప్పటి నుంచి శత్రుత్వాన్ని పెంచకు కృష్ణప్రసాద్, వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి చాలా గట్టిగా అని చెప్పి కసురుకుంటాడు. అందుకని వాళ్ళ మనసుల్లో ఇంకా శారద, గగన్, పూర్ణి ముగ్గురు ఆ పందిరి దగ్గర కూర్చుని బాధగా ఉంటారు. ఇలా ఆనందానికి భూమి కోసం వచ్చేనే తప్ప ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా మాకు బాధ పెట్టిన వాళ్ళే, మా అమ్మ జీవితంతో ఆడుకున్న వాళ్ళే. వీళ్ళతో ఇలా కలవాలంటే కూడా చాలా గిల్టీగా అనిపిస్తుంది. కానీ తప్పదు. భూమిని నాకు కాబోయే భార్యగా చేసుకున్న తర్వాత ఈ కుటుంబంతో నాకేం సంబంధం అని చెప్పేసి కోపంగా చూస్తూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా అపూర్వ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ బిజీ బిజీగా భోజనాలు ఇవన్నిటికి ముందు ఎలాగైనా సరే ఈ భూమిని దూరం చేయాలి, కుట్రగా ఈరోజు దీని ప్రాణాలు తీసేయాలి, దీన్ని అంతం చేయాలి, అప్పుడు నాకు హాయిగా ఉంటుంది. ఎంత భరిస్తున్నానో, ఇంట్లో కుంపటి పెట్టుకున్నట్టుగా ఉంది. అది పద్దాక బావతో కాయగూరలు కట్ చేయించడం, మరి ప్రేమాభిమానాలు కురిపించడం, బావకి కాఫీ చేసి ఇవ్వటం, బావ దగ్గరే ఉండటం అస్సలు అస్సలు నచ్చటం లేదు. బావ కూడా సొంత కూతురు కానీ తెలియకపోయినా కూతురు కంటే ఎక్కువగా చూసుకోవటం జీర్ణించుకోలేకపోతున్నాను అని చెప్పి వెంటనే ఫోన్ కొడుతుంది. మేడం వచ్చి గంట అయింది మేడం, మీరే రాలేదు, త్వరగా రండి స్పాట్కి అని చెప్పేసి రౌడీ మాట్లాడతాడు. ఇంకా అపూర్వ స్పీడ్ స్పీడ్గా రాపిని వెళ్దామంటే ఎక్కడికమ్మాయి, ఎక్కడికో చెప్పకపోతే రాలేవా, మర్యాదగా చెప్పులేసుకుని నాతో పట్టురా అని చెప్పేసి అంటుంది. ఏమో అమ్మా, ఏం స్పాట్ పెడతావో, దాంట్లో నాకు భాగస్వామ్యం కల్పిస్తే అస్సలే పెళ్ళి కాలేదు కదా, పెళ్ళి కాకుండా చచ్చిపోతే దెయ్యం అంటారు అని చెప్పేసి అనగానే నీకు పెళ్లి చేసే బాధ్యత నాది కదా పిన్ని, రా అని చెప్పేసి లాక్కుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా అలా ఇద్దరూ వెళ్ళి ఒక రౌడీ అక్కడ చెట్ల దగ్గర నించుంటాడు. నమస్తే మేడం అని చెప్పాను కానీ ఏంట్రా మర్యాదలు, నమస్కారం పెడుతున్నావేంటి అంటుంది గోరింటాకు పిన్ని. ఏ ముసల్దానా, నీకు కాదు పెట్టింది ఆ అపూర్వ గారికి. మేడం ఎవరు మేడం ఈ తోటకూర తొక్క తోలిని వెనకేసుకుని వచ్చారు, చాలా చికాగ్గా అనిపిస్తుంది, ఈ అతుకులు గతుకులు మొహాన్ని చూస్తుంటే అసలు కంపడం వస్తుంది. ఏ ఎక్కువగా మాట్లాడుకురా, అసలే నాకు పెళ్లి కాలేదు. ఏంటి పెళ్లి కాలేదా, నిన్నెవరు చేసుకుంటారు అని చెప్పేసి చీప్గా మాట్లాడతాడు. ఏ ఆపండి, వచ్చిన విషయం ఏంటి, మీరు పడుతున్న గొడవేంటి, ఎలా భరిస్తున్నారు మేడం ఈ ముసలి నక్కతో? ఏంటా పూర్వ, గౌరవం లేదు, చిన్న లేదు, పెద్ద లేదు, ఇలా తిడుతున్నాడు. పిన్ని కాసేపు ఆగుతావా? ఏంటి మేడం ఈ ముసల్దాన్ని వేసేయాలా అనగానే ఈ ముసల్దాన్ని నువ్వేసేయడం ఎందుకు, నేనే వేసేస్తాను. కానీ మరి ఎందుకు మేడం నన్ను పిలిచారు? చెప్పేది పూర్తిగా విను, ఎవరిని వేయాలో చూపిస్తాను చూడు అని చెప్పి మొబైల్ తీసి ఫోన్ చూపించి విలన్కి భూమి ఫోటో చూపిస్తుంది. చూసి సరే మేడం, అర్జెంటుగా దూరం నుంచి షూట్ చేసేసి వెళ్ళిపోతాను. చచా, అలా ఎలా వెళ్ళిపోతావు, నువ్వు వెళ్ళిపోతుంటే పట్టుకోవడానికి రెడీగా దాని పక్కనే ఒకడు ఉంటాడు, వాడికి దొరికేవనుకో నా బండారం అంతా బట్టబయలైపోతుంది. అలా కాదు, మరి ఏం చేయాలి మేడం? తనని సీక్రెట్గా నా కారు దగ్గరికి పంపిస్తాను, కారు దగ్గరికి వచ్చి తీసుకుని వెళ్ళిపోయి దూరంగా తీసుకెళ్ళి చంపేసేయి అని చెప్పి అంటుంది. అమ్మో అమ్మో అమ్మో, ఎంత ప్లాన్ చేసింది ఇది, నరరూప రాక్షసురాలు. ఏదో దాన్ని ఎక్కడైనా ప్రాణాలతో వదిలేస్తుందేమో అనుకుంటే ఇలా పైకి పంపించేస్తానని ప్లాన్ చేస్తుందేంటి అని చెప్పేసి అనుకుంటుంది. ఈ లోపల రౌడీ, సరే మేడం, నేను ఒక్కడి వల్ల అవ్వదు కాబట్టి ఒక గ్రూపుని తెచ్చుకోవాలి, నా పరివారాన్ని తెచ్చుకుంటాను.
మీ పార్కింగ్ ఏరియా దగ్గరే కదా, సరే ఆ అమ్మాయిని తీసుకెళ్తూ ఈ ముసలి నక్కను కూడా తీసుకెళ్ళిపోమంటారా, బెనిఫిట్గా బంపర్ ఆఫర్గా వేసేస్తాను అనగానే కళ్ళు పోతాయిరా, నేనేదో తమాషాగా ఎందుకురా నమస్కారం అన్నానని నన్ను 25-10 సార్లు ముసలి నక్క అంటావా అని చెప్పి అనగానే నోరు మూసుకుని ఉండు, లేకపోతే ఇప్పుడే తీసుకెళ్ళిపోతాను అని చెప్పి అనగానే ఇంకా సరే మేడం టైం లేదు నేను వెళ్తాను, నేను ఇప్పటికే చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నవాడిని, ఏది చెప్పినా టైంకి చేసేస్తాను, కానీ డబ్బు మాత్రం ఖర్చు అవుతుంది, 10 మంది రావాలి కదా, సరే ఎంతైనా పర్వాలేదు మీరు నాకు దాని శవాన్ని చూపించాలి అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి వెళ్ళిపోతాడు ఇంకా ఆ రౌడీ. ఇంకా అమ్మాయి అపూర్వ గుండె జారిపోతుంది, ఇలాంటి విషయాల్లో నన్నెందుకమ్మాయి జోక్యం చేస్తావు, ఏం పర్వాలేదు పిన్ని రా, నిన్ను నేను చూసుకుంటాను కదా అని చెప్పి అక్కడి నుంచి తీసుకొచ్చేస్తుంది. ఇంకా తీసుకురావడంతోనే ఇంకా అక్కడంతా కూడా ఎంటర్టైన్మెంట్కి ప్లాన్ చేయమని చెప్పి చెర్రీతో ప్లాన్ చేపిస్తుంది. ఇంకా అందరూ కూడా ఎవరు ఏం చేయాలన్నదంతా చెర్రీ యాంకరింగ్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి వంశీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఇద్దరు కూడా, ఏంటండి అబ్బాయి పొద్దుననగా కోడలి పిల్లని తీసుకుని వెళ్ళాడు, ఎక్కడో ఏ డ్యూయెట్టో పాడుకుంటున్నాడేమో మనకెలా తెలుస్తుంది, వాళ్ళిద్దరూ ఒకటైపోతే మనల్ని ఆ బియ్యపురాలు వాళ్ళు పట్టించుకోరు, మనకు రావాల్సిన కట్న కానుకలు ఇవ్వరు, ఎంతైనా మన కొడుకు మన చేతి గుప్పిట్లో ఉన్నప్పుడే మనం ఏదైనా సాధించాలి, అది వలలో వేసుకున్న తర్వాత వాడు దాని కొంగు చుట్టూ పట్టుకుని తిరుగుతూ ఉంటాడు, అప్పుడు మీకు నాకు మిగిలేదేం లేదు, ఇలాగే ఈ పేదరికాన్ని అనుభవిస్తూ ఈ చిన్న చిన్న ఇళ్లల్లో మనం గడపాలి, అదే కట్నం వస్తే పెద్ద ప్యాలెస్ కొనుక్కొని ఆ వచ్చిన డబ్బుల్ని బ్యాంక్లో వేసుకుని ఆ వచ్చిన డబ్బులంతా కూడా మనం ఎక్కడికి వెళ్ళినా ఎంత వెళ్ళినా ఇన్వెస్ట్మెంట్ చేసుకుని మళ్ళా డబ్బులు రెట్టింపు అయ్యేలాగా చూసుకోవాలి. అది మనకి లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తున్నప్పుడు మనమే కదా దాన్ని కళ్ళు మూసుకున్నట్టుగా ఉంది ప్రజెంట్ పరిస్థితి అని చెప్పి అనగానే, ఏంటే నీ డౌటు, వాడు ఎక్కడున్నాడనే కదా, హాస్పిటల్కి వెళ్ళాడు కదా, ఎలా నమ్ముతారండి అని చెప్పి అంటుంది. సరే కాల్ చేస్తానుండు అని చెప్పి ఇంకా వీడియో కాల్ చేయంగానే చిర్రెత్తుకొస్తుంది వంశీకి. అమ్మో నాన్న వాళ్ళు మనం హాస్పిటల్లో ఉన్నామని నమ్మట్లేదు, కాబట్టి ఇప్పుడు ఎట్లా అని చెప్పి కంగారు పడిపోతూ ఇంకా ఏంటండి ఎలాగండి అనగానే ఇంకప్పుడు అక్కడంతా కూడా చిన్న టేబుల్స్ వేసి టెంట్ లాగా వేసి హాస్పిటల్ అట్మాస్ఫియర్ని క్రియేషన్ చేసి వంశీ వాళ్ళ నాన్నని నమ్మిస్తాడు హాస్పిటల్లో ఉన్నట్టు. అబ్బే ఎందుకే సౌందర్య అనుమానిస్తావు, వాడు హాస్పిటల్లోనే ఉన్నాడు, వెనకాల డాక్టర్ కూడా ఉంది, ఇంకేంటి అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఈ లోపల చేతికి కట్టుతో ఇందుని చూసి మీరా, అమ్మాయి ఏంటమ్మా ఈ కట్టు, ఏమైందమ్మా, ఏంటమ్మా మేము ఎందుకు వచ్చామో ఎలా వచ్చామో మీకేం అర్థం కాదు, మీ సంబరాలు కానీ మీ ఆనందాలకు కానీ మీరు ఎంజాయ్ చేస్తారు, నా పరిస్థితి ఏంటన్నది మీరు పట్టించుకోరు అని చెప్పి అంటుంది. ఏం జరిగిందమ్మా, మీరు ఇస్తానన్న కట్న కానుకలు ఇవ్వకపోవడంతో మా అత్తయ్య మామయ్య పీకల దాకా కోపంతో మమ్మల్ని అసలు ఇక్కడ పంపించదన్నారు, ఈయన ఏదో మాయ చేసి చేయి కాలిందని చెప్పి ఇక్కడ తీసుకొచ్చారు అని చెప్పాను. అదే ఇందు, నాకు తెలియదు కదమ్మా, క్షమించండి అల్లుడు గారు, మీరు తీసుకొచ్చినందుకు సంతోషం, కానీ మీకు ఇవ్వాల్సినవి ఇస్తాను అల్లుడు గారు, మా కొంచెం సమయం ఇవ్వండి అల్లుడు గారు. అయ్యో అత్తయ్య గారు, మీరు ఎందుకు అట్లా ప్రాధాయపడటం, నేను చూసుకుంటానండి ఇందు పని అని చెప్పేసి అందరూ అక్కడ డ్యాన్స్ ప్రోగ్రాంలు కండక్ట్ చేశారు. వదిన గారు రండి అల్లుడు గారు అని చెప్పి తీసుకెళ్తుంది. ఇంకా అదంతా కూడా డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చేయించాలని అలా చూస్తూ ఈ గందరగోళంలో ఈ భూమిని ఎలాగైనా వచ్చి పట్టుకుపోతారు, నాకు పీడ విరగడవుతుంది అని చెప్పేసి కూర్చుంటుంది. ఒకవైపున ఇంకా శారద, గగన్, పూర్ణి వాళ్ళు కూర్చుంటారు. కారులోకి వెళ్ళి చాలాసేపు ఇంకా గగన్ ఆలోచిస్తూ ఉంటాడు, అసలు ఏం చేస్తున్నాము, ఎక్కడికి వెళ్తుంది. ఓ పక్కన ఆ కృష్ణప్రసాద్, ఇంకో పక్కన శరత్ చంద్ర, నాకు వీళ్ళ మధ్యన కంపనంగా ఉంది అని చెప్పేసి కారులో చాలాసేపు కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా మ్యూజిక్తో హోరెత్తిస్తూ ఉంటుంది అపూర్వ. ఈ లోపల గోరింటాకు పిన్ని తనకు వచ్చిన డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చేస్తుంది, బాగా చేస్తుంది. ఇంకా చెర్రీ పొగుడుతూ తన్ని కూర్చోమని చెప్పి అనగానే సెకండ్ స్టెప్ కింద అపూర్వని ఇంకా శరత్చంద్రని రమ్మని చెప్పి వాళ్ళిద్దరూ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్తో మమ్మల్ని ఆనందించాలని చెప్పి మాట్లాడతాడు. ఇంకా భూమి అలా చూస్తూ ఉంటుంది. చూడంగానే శరత్చంద్ర, భూమి, అపూర్వ ఎలాగోలాగా డ్యాన్స్ చేయాలని బావతో డ్యాన్స్ చేపిస్తూ ఉంటుంది. అందరూ కూడా ఇంకా వాళ్ళిద్దరు డ్యాన్స్కి పెర్ఫార్మెన్స్కి నచ్చుతుంది. కానీ భూమి చాలా చికాగ్గా చూస్తూ ఉంటుంది. ఈ లోపల మరి నక్షత్ర గగన్ ఎక్కడా అని చెప్పి చూస్తూ వెతుకుతూ ఉంటుంది. ఎక్కడ కనిపించకపోయేసరికి బావ ఎక్కడున్నాడు అని చెప్పి వెతుక్కుంటూ వెతుక్కుంటూ వస్తుంది. రావడంతోనే కారులో కూర్చుంటాడు గగన్. ఏంటి బావా తల పట్టు కూర్చున్నావేంటి? ఇక్కడికి వచ్చిందే నువ్వు నా కోసం. మంచిగా అందరూ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చేస్తున్నారు, ఎంజాయ్ చేయి బావా. వచ్చిన వాడివి నా కోసం వచ్చానని చెప్పడానికి కూడా సిగ్గుపడతావేంటి? చూడు నక్షత్ర, నేను నీ కోసం రాలేదు, నిన్ను ఇష్టపడటం లేదు, నిన్ను ప్రేమించటం కూడా లేదు. ఎందుకు నేను వద్దంటున్నా నా వెంట పడుతున్నావు అని చెప్పేసి అంటాడు. అదేంటి బావా, మనసులో ఒకటి బయట ఒకటి పెట్టుకుని మాట్లాడతావేంటి? అత్తతో చెప్పావు కదా నేనంటే ఇష్టమని. చూడు, నువ్వు అపోహ పడుతున్నావు. మా అమ్మ చెప్పింది నీ కోసం కాదు. మరి ఎవరి కోసం బావా? ఎవరి కోసమో నాకు తెలీదు. అమ్మ ఎందుకు ఇలా మాట్లాడిందో కూడా నాకు తెలీదు. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళు, అక్కడ అందరూ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చేస్తున్నారు కదా, వెళ్ళు నక్షత్ర అని చెప్పి అంటాడు. వెళ్ళడానికి రాలేదు బావా, నిన్ను తీసుకెళ్ళడానికి వచ్చాను అని చేయి పట్టుకుని లాక్కొస్తూ ఉంటుంది. ఇంకా భూమి దూరం నుంచి చూస్తుంది గగన్ని నక్షత్ర లాక్కు రావటం. ఏంటిది ఆయన వెనకాల తిరుగుతుంది అని చెప్పేసి అనుకుంటూ కొరకొర చూస్తూ ఉంటుంది. ఈ లోపల నక్షత్ర ఆ గోరింటాకు పిన్ని చూడంగానే చెయ్యి వదిలేసి గబగబా వెళ్ళిపోతుంది. ఇంకా గగన్ కూడా ఆ డ్యాన్స్ పార్టీ దగ్గరికి వస్తాడు. ఇంకా జనాలందరూ కూడా చుట్టుముట్టి అందరూ ఒక్కొక్కళ్ళు బయట వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ అక్కడ ఛాలెంజింగ్ పెర్ఫార్మెన్స్ జరుగుతూ ఉంటుంది. ఇంకా అపూర్వ శరత్ చంద్ర వీళ్ళిద్దరూ ఇలా పెర్ఫార్మెన్స్ చేయంగానే అందరూ క్లాప్స్ కొట్టంగానే భూమి కూడా క్లాప్స్ కొట్టి నాన్న బాగా చేశారు నాన్న అని చెప్పేసి అంటుంది. ఇంకా అదే సమయంలో ఇది డ్యాన్స్ పెర్ఫార్మెన్సా, అసలైన పెర్ఫార్మెన్స్ ఎవరు చేస్తారో తెలుసా, మా అన్నయ్య చేశాడంటే అందరి ముందు దిగదుడిపే అంటూ ఇక రెచ్చగొడుతుంది పూర్ణి గగన్ని. గగన్ డీలా పడిపోయిన గగన్ ఒక్కసారిగా సూపర్ పెర్ఫార్మెన్స్ చేస్తాడు. ఆ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ ఎవరైనా చూసి అసలు మెడల్స్ వేయాల్సిందే అన్నట్టుగా ఉంటుంది. అబ్బో ఈయన ఈ కోణం కూడా ఉందా, ఎప్పుడు చూసినా మూడీగా ఉండే గగన్ గారు ఈరోజు బాగానే డ్యాన్స్ చేశారే, ఆ రోజు పెళ్లిలో డ్యాన్స్ చేయమంటే నాకు రాదు అని చెప్పేసి చిందులు తొక్కారు, ఇప్పుడు మాత్రం ఇరగదీసేశారుగా అని చెప్పేసి అనుకుంటుంది. అందరూ ఇంకా గగన్ డ్యాన్స్ని మెచ్చుకుంటూ ఉంటారు. ఆ మెచ్చుకుంటుంటే అపూర్వ ఇంకా శరత్ చంద్ర వీళ్ళంతా తట్టుకోలేకపోతారు. అదేంటి మా గ్రూప్లో మేమే కదా విన్ అవ్వాల్సింది, వీడు డ్యాన్స్ చేస్తే వీడి గ్రూప్ విన్ అయిపోయిందా, చూడు భూమి నువ్వు వెళ్ళి వాడి మీద పై చేయలేక డ్యాన్స్ చేయాలమ్మా అని చెప్పి అనగానే భూమి నేనా నాన్న అనగానే నీకేం తక్కువమ్మా, నువ్వు వేశావంటే శోభాచంద్ర వేసినట్టే ఉంటుంది, వెళ్ళి వాడిని ఓడించు అని చెప్పి అనగానే లేదు నాన్న, మిమ్మల్ని మీ మాట వినాలని ఉన్నా బావని మాత్రం ఓడించాలని నాకు లేదు, చేస్తాను నా సాయశక్తిలో చేస్తాను కానీ ఓడించాలని మాత్రం నాకు లేదు అని చెప్పేసి ఇంకా డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ తను కూడా చేస్తుంది. అందరూ క్లాప్స్తో ఎంకరేజ్ చేస్తూ ఉంటారు భూమిని. ఇంకా చుట్టుపక్కల వాళ్ళంతా చాలా సంతోషంగా చూస్తూ ఉంటే గగన్ కూడా భూమి పెర్ఫార్మెన్స్కి ముగ్ధుడవుతాడు. ఆ భూమిని గెలవాలి అని చెప్పి కోరుకుంటాడు. ఎందుకంటే తనకి ఎంతగానో ఇష్టపడుతున్న భూమి గెలిస్తే తనకు సంతోషమే కదా అనుకునే లోపల కావాలనే భూమి గగన్ కోసం కింద పడిపోతుంది, ఓడిపోతుంది. బావా అది ఆ గగన్ కాడ కోసమే ఓడిపోయింది బావా, నీకోసం గెలవలేదు బావా అని చెప్పి అంటుంది. అపూర్వ అని తప్పు పట్టకు, అమ్మ భూమి ఏమైందమ్మా ఏమైంది అని చెప్పి దగ్గరకు వస్తాడు. కొంచెం కాలు స్లిప్ అయింది నాన్న అని చెప్పి అంటుంది. పర్వాలేదులేమ్మా, ఇప్పుడు గెలవకపోతే మనకు వచ్చేదేం లేదు పద అని చెప్పి తీసుకుని వెళ్ళిపోతారు. ఇంకా గగన్ అనుకుంటాడు, మళ్ళా నన్ను గెలిపించింది భూమి, తనకి డ్యాన్స్ బాగా వచ్చు కానీ నా కోసమే తను ఓడిపోయినట్టు చేసింది అని చెప్పేసి గగను మరింత ప్రేమని పెంచుకుంటాడు. పెంచుకుని ఇంకా శారద, పూర్ణి వీళ్ళ ముగ్గురు లోపలికి వెళ్తారు. ఇంకా భోజనాల కార్యక్రమం మొదలు పెట్టడానికి అపూర్వ అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. ఇంకా అక్కడ విస్తరాకులు అన్నీ కూడా తన కారులో పెట్టి ఉంచుతుంది కదా. అమ్మ భూమి, ఇప్పుడు నీకు నొప్పి తగ్గిపోయింది కదా, వెళ్ళగలుగుతావా, అందరూ కూర్చునిపోయారు, మనం వడ్డిద్దామని చెప్పేసి అనుకున్నాం కదా, నువ్వు వెళ్ళి విస్తరాకులు అందులో ఉన్న పదార్థాలు అన్నీ తీసుకురామ్మా అని చెప్పి అనగానే సరే అని చెప్పేసి కారు దగ్గరికి వెళ్తుంది. ఇంకా కారు కొంచెం దూరంలో గగన్ కారు కూడా ఉంటుంది కదా, గగన్ ఆ కారుని తీసుకొచ్చి వాళ్ళు కూడా తను తెచ్చుకున్న దుప్పట్లు అవన్నీ తీసుకొద్దామని చెప్పి కారులోకి వెళ్ళి కూర్చుంటాడు. కూర్చుని కొంచెం ఏకాంతంగా ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఆ శరత్చంద్ర నా మీద ఎందుకంత ద్వేషంగా ఉన్నాడు అని చెప్పేసి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటే భూమి విస్తరాకులు అవన్నీ తీసుకుంటుంటే సడన్గా 10 మంది గూండాలు అక్కడ ఊడిపడతారు. గూండాలను చూసి, ఏ ఎవరు మీరు, ఇక్కడికి ఎందుకు వచ్చారంటే, ఏయ్ నోరు మూసుకుని మాతో పాటురా. నేను రావాలా, ఎక్కడికి రావాలి, రాకపోతే చంపేస్తాం అని చెప్పేసి అనగానే నాన్న నాన్న అని చెప్పి అరుస్తూ ఉంటుంది భూమి. ఇంకా దూరంలో ఉన్న శరత్చంద్ర వాళ్ళు వీళ్ళంతా వరుసగా కూర్చోవటంతో అక్కడ భూమి వాయిస్ ఏమి వినిపించకపోవటంతో వాళ్ళు జోకులేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. గగన్ కారులో కూర్చుని కళ్ళు మూసుకుని తీక్షణంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా భూమిని రౌడీలు నోరు గట్టిగా నొక్కేస్తూ పక్కన తీసుకుని వెళ్ళిపోతుంటే గగన్ కారులో ఉండటాన్ని భూమి గమనిస్తుంది. ఇంకా గగన్ గారు గగన్ గారు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. గగన్కి ఏమాత్రం వినిపించదు. కారు డోర్లో నుంచి అలా ఆలోచిస్తూ ఉంటే సైడ్ నుంచి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఐదుగురు గూండాలు అడ్డంగా భూమి కనిపించకుండా తీసుకెళ్ళిపోతూ ఉంటే భూమి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇంకా ఆ సమయంలో గగన్ ఒకసారిగా ఏదో సౌండ్ వినిపించి కళ్ళు తెరిచి చూస్తాడు. చూడటంతోనే భూమిని లాక్కుని వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా భూమిని తీసుకుని వెళ్ళిపోయి కారులో ఎక్కించుకుని వెళ్ళిపోతూ ఉంటే గగన్ పరుగులు తీస్తూ సడన్గా కారు తీసి వాళ్ళని ఫాలో అవుతూ ఉంటాడు. ఇంకా రౌడీలు గగన్ని భూమిని తీసుకుని వెళ్ళిపోతుంటే భూమి ఒక కారులో వెళ్తుంటే గగన్ కూడా తన కారుని తీసుకుని వెళ్తూ ఉంటాడు. అలా ఫాలో అవుతూ ఫాలో అవుతూ చాలా పెద్ద ఫారెస్ట్లోకి వెళ్ళిపోతారు. ఇంకా చాలాసేపు అయినా భూమి రాకపోవడంతో ఇంకా అపూర్వ భూమి రాలేదు అంటే ఎలా వస్తుంది బావా, గాల్లో కలిసిపోయే ఉంటుంది పాటికి, అది దానికి దాని జీవితానికి ఫుల్ స్టాప్ పడిపోయింది అని ఆనందంతో ఉంటుంది. ఏంటపూర్వ వెళ్ళి చూడండి, భూమి ఎంతసేపు అయింది వెళ్ళింది రాలేదు అని చెప్పేసి అనగానే ఇంకా భూమి కోసమని అపూర్వ గోరింటాకు పిన్ని చెర్రి అందరు రాగానే అక్కడ తను లేకపోవడం చూసి మామయ్య అక్కడ భూమి లేదు అనగానే ఆ గగన్ గాడు ఉన్నాడా, వాడే తీసుకెళ్ళి ఉంటాడు. అదేంటి మామయ్య అలా అంటారు, అవును వాడున్నాడో లేదో చూడు అనగానే ఇంకా గబాల చెర్రి వెళ్ళి పెద్దమ్మ అన్నయ్య ఎక్కడా అనగానే ఏమోరా గగన్ కూడా లేడు అనగానే నేను చెప్తూనే ఉన్నానా, ఆ భూమి కోసమే వచ్చాడు వాడు, భూమిని తీసుకెళ్ళిపోవడానికి వచ్చాడు అని చెప్పేసి శారద దగ్గరికి కోపంతో వచ్చి, చూడు శారద, నీ కొడుకు మామూలు వేషాలు వేయటం లేదు, నా కూతుర్ని తీసుకుని వెళ్తాడా, వాడిని ఇప్పుడే కాల్ చేస్తానంటే, చూడండి శరత్చంద్ర గారు, నోరు అడ్డు అదుపు లేకుండా మాట్లాడకండి, మీరు చూసారా నా కొడుకు తీసుకెళ్ళాడని, నా కొడుకు మీద నాకు అపారమైన నమ్మకం, భూమి మీద కూడా నాకు నమ్మకమే. జరిగిందేంటో తెలియకుండా మీకు మీరుగా కథ రాసుకోకండి. ఎప్పుడూ కూడా మీరు అనుకున్నట్టు మీరు అనుకునేది నిజమని ఎలా అనుకుంటారు? నా కొడుకుని ఎలా నిందిస్తారు? నా కొడుకు జెంటిల్మెన్. ఒకవేళ భూమి విషయంలో అలాగే చేయాలి అనుకుంటే వాడు ఎప్పుడో చేసేవాడు కదా. మీరు అనుకున్నది రాంగ్. ఇంకొకసారి నా కొడుకుని తప్పు పడితే మర్యాదగా ఉండదు అని చెప్పి తిరగబడుతుంది శారద. ఇంకా పూర్ణి కూడా, అయినా మా అన్నయ్య కూడా కనిపించటం లేదు, అయితే భూమి కనిపించటం లేదు, దానికి కారణం అన్నయ్య ఎందుకు అనుకుంటున్నారు అని చెప్పి అనగానే, బావా వీళ్ళతో మనకు మాటలేంటి, రా బావా అని చెప్పి లాక్కుని వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా గగన్ ఆ రౌడీల వెంట పడుతూ ఇంకా చాలా దూరం వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఇంకా మలుపు తిప్పిన తర్వాత సడన్ బ్రేక్ వేసి ఆపేస్తాడు. గగన్ దిగుతాడు. రౌడీలు కూడా కిందకి దిగుతారు. తప్పుకోరా తప్పుకో అనగానే ఏంట్రా తప్పుకునేది అని చెప్పి ఎగిరి తంతాడు. తన్నంగానే ఒక్కసారి కింద పడతారు. ఇంకా గగన్ గారు అని చెప్పేసి గగన్ చేయి పట్టుకుంటుంది. భూమిని కావాలనే మెడ మీద కొట్టి లాక్కెళ్ళిపోవాలని చూస్తూ ఉంటారు. అందరినీ ఏకధాటిలో మడతపెట్టి మరీ ఫైట్ చేస్తూ ఉంటాడు గగన్. ఇంకా భూమి వణికిపోతూ గగన్ని పట్టుకుంటుంది. తర్వాత అర్థమైపోతుంది, ఈ పని చేసింది ఆ అపూర్వనే. ఫోన్లో 2-3 సార్లు పక్కకు వెళ్ళి మాట్లాడుతుంటే అర్థం కాలేదు అని చెప్పేసి తను గుర్తు చేసుకుంటుంది భూమి. ఇంకా గగన్ వాళ్ళని ఒంటి కాలు మీద అందరినీ కొట్టి చావగొట్టి, ఇంకా ఎవర్రా మిమ్మల్ని పంపించింది, ఎవరు చెప్పండి అనగానే, ఎవరు మాకు తెలీదు మాకు తెలీదు అని అనగానే ఆ పెద్ద రౌడీ దగ్గరికి వస్తాడు. మర్యాదగా చెప్పకపోతే ఇప్పుడే ఇక్కడికి పోలీసులను పంపించి మిమ్మల్ని చావగొట్టిస్తాను అనగానే, దయచేసి క్షమించండి, మేము ఎవరు చెప్పారు అంటే ఇదంతా చేసింది ఆ అపూర్వ గారే అని చెప్పి అనగానే, ఆ అపూర్వనా అని చెప్పి సరే మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి పంపించేస్తాడు. ఇంకా భూమికి దెబ్బలు తగిలిన వెంటనే గగన్ కారులో కూర్చోబెట్టి భూమితో ఇంకా చూడంగానే భూమి ఎమోషనల్ అయిపోతుంది. గగన్ని గట్టిగా హగ్ చేసుకుని ఏడ్చేస్తూ ఉంటుంది. నీకేం కాదు భూమి, నేనున్నానుగా, నేనున్నంతకాలం ఆ అపూర్వ లాంటి వాళ్ళు 100 మంది వచ్చినా నేనేం చేయలేరు, జాగ్రత్తగా ఉండు భూమి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా అపూర్వ, నీ పాపం పండిపోయింది, నీకు నూకలు చెల్లిపోయాయి, నీ ప్రాణాలు తీసేస్తాను అని చెప్పేసి కోపంగా రగిలిపోతూ ఉంటాడు. ఇంకా భూమి గగన్ పరిస్థితి తెలుసుకుని మళ్ళా అపూర్వ ఇంటికి వెళ్తే ఏం గొడవలు అవుతాయోనని, గగన్ గారు ఇప్పుడు మీరు అపూర్వ అని చెప్పి వాళ్ళు చెప్పినా నమ్మకండి అంటుంది. ఆగు భూమి, నువ్వు ఎక్కువగా ఏం మాట్లాడకు, సైలెంట్గా ఉండు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా కారులో బయలుదేరతాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. అప్పుడే మేము పెట్టిన వీడియోస్.